ఉంది కదా, మొత్తం ఫింగర్ అంత ఉంది మల్బరీ. ఈవిడే మా టెర్రస్ గార్డెన్ మొత్తం క్రియేటివిటీకి అంతటికి కారణమైన అమ్మ అంటాను నేనైతే. నిజంగా అమ్మే అన్నిటికి మంచి సపోర్ట్ చేస్తారు. ఇవాళ ఆవిడ గార్డెన్ అయితే మేము తీయడానికి వచ్చాము. అందరూ చూసి ఏమైనా డౌట్లు ఉంటే అడగండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరైతే మాత్రం Gayatri ఛానల్లో మీరు చూస్తున్నారు కదా, ఆవిడ వీడియోని నా ఛానల్లో కూడా తీశాను. అద్భుతం అండి, చాలా చాలా బాగుంటుంది Gayatri గార్డెనింగ్ అంటే creativity garden.
Thank you thank you అమ్మా.
అంటే టైం లేని వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిపోయే వాళ్ళు, ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా మెయింటైన్ చేయగలిగేలాగా ఆర్నమెంటల్ ప్లాంట్స్ తోని చక్కగా తను పెంచుకుంటున్నారు.
వెళ్ళే వాళ్ళు.
అది ఫాలో అవ్వండి.
ఇదే ఆదిలక్ష్మి గారి ఇంటి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లోనైతే కాలువలై కంగాలుగా కనపడకుండా చక్కగా ట్రబ్బులు, వాటర్ ట్రబ్బులు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి వాటిలో మొక్కలు వేసుకొని ఇల్లు ఎంట్రన్స్ అంతా కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా డెకరేషన్ అయితే చేసుకున్నారు మొక్కలతోనే. ఈవిడ ఇంటికైతే గార్డెన్ చూడడానికి, టెర్రస్ గార్డెన్ చూడడానికి అయితే రోజుకు ఒక ఐదుగురైనా వస్తారండి. వచ్చే వాళ్ళని చాలా బాగా రిసీవ్ చేసుకొని ప్రతి మొక్క కోసం ఎంత బాగా వివరిస్తారు. ప్రతి మొక్కలోని ఎన్ని మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయైతే ఎంత బాగా వివరిస్తారండి. ప్రతి ఒక్కరు కూడా చిన్నదైనా సరే టెర్రస్ గార్డెన్ అనేది స్టార్ట్ చేయడం అనేది ఆవిడ కోరిక.
ఇక్కడ నుయ్యి కూడా చక్కగా ఆర్ట్ వేసి పెట్టారండి. ఇగో నుయ్య, తమలపాకు మొక్క ఎంత పెద్దదుందో అబ్బా. ఇక్కడ నుంచి తమలపాకు మొక్క ఆ పైకి వెళ్ళిపోయింది స్లాబ్కి. ఇగోండి అరటి చెట్లు ఇక్కడ వేస్తారు. ఇంత బాగా గ్రోత్ అయ్యి ఇగోండి చక్కెరకేళీలు ఏమో అంటారు వీటిని, రెడ్ కలర్లు ఉన్నాయి ఇవి. అవి అరటికాయలు, అరటి పళ్ళు. ఇగోండి గెల భలే ఉన్నాయి. ఇదంతా తమలపాకు పాదే. ఎంట్రన్స్ మెట్టు కార్నర్ ఎక్కడ కూడా ఏమీ వదలకుండా చక్క ప్రతిదీ మొక్కలతో కవర్ చేశారు. కృష్ణ భగవానుడికి అయితే వాటర్లో వేసి పక్కన బ్యాంబూ వుడ్ పెట్టి మరీ పెట్టారండి. ఇది బాగుంటది ప్లాంట్. ఇదిగోండి కృష్ణ భగవానుడు. ఇక్కడ ఈ కార్నర్, ఇదిగో ఇంకా ఎంట్రన్స్ అయితే ఇది వాళ్ళ హౌస్ ఎంట్రన్స్ అండి. ఇంకా బాన్సాయి ప్లాంట్ ఇది. ఇవన్నీ క్రాటన్స్ కిందని వాళ్ళు ఉంటున్న ఫస్ట్ ఫ్లోర్లో. అసలు ఇల్లు ఎక్కడా గ్యాప్ లేదు, ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా చాలా బాగా పెట్టారు. ఈ చిన్న స్టాండ్స్లోనైతే ఇవన్నీ సక్యులెంట్ ప్లాంట్స్, ఇవన్నీ ఎంత బాగున్నాయి చూడండి ఫ్లవర్.
ఈ పాట్ బాగుంది కదండి. కొబ్బరి పీస్తో ఇది హ్యాంగింగ్ ఉంటుంది చూడండి. ఇది ఈ కిటికీ కార్నర్లోని ఇక్కడ ఇవన్నీ పెట్టేసుకొని మొక్కలు పెట్టుకున్నారు. ఇది ఎంట్రన్స్ మాట ఆవిడది. ఇదిగోండి ఎంట్రన్స్. ఆ కార్నర్ అంతా మొక్కలే, ఎదురుగా తులసి మొక్క పెట్టుకున్నారు. ఇక్కడ కూడా చిన్న ట్రేలో పెట్టుకొని ఇన్ని ప్లాంట్స్ పెట్టారు. ఇది ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్ అండి, రబ్బర్ ప్లాంట్. ఇది చాలా మంచిది ఇంట్లో ఉంటే. చూడండి ఎంత బాగుందో. ఇంకొక ప్లాంట్ అని కాదు, చాలా రకాలు ఫస్ట్ ఫ్లోర్లోనే ఇలా ఉన్నాయి అంటే ఇంకా పై ఫ్లోర్కి ఇంకా టెర్రస్ గార్డెన్ మనం వెళ్ళలేదు. ఇగోండి తమలపాకు పాదు ఇది. ఇదంతా మనీ ప్లాంట్ లాగా కింద వరకు, పైనుంచి కింద నుంచి పై వరకు. ఎంత ఆకు చూడండి, ఇందులో భోంచేసి వచ్చి మనం అంత ఆకులు లేసిపోయి. చూడండి ఎంత బాగా తయారు చేసుకున్నారో. చిన్న చిన్న పార్ట్స్లో పెట్టుకొని హ్యాంగింగ్ ఇది బాస్కెట్ లాగా చాలా బాగుంది. ఇంక ఇది ఎంట్రన్స్ మాట. ఈ మెట్టు పొడుగుని కూడా ప్రతి మెట్టుకి మొక్కలు అయితే పెట్టారు. చాలా అందంగా ఉంది ఇక్కడ నుంచి ఇదంతా. ఇదిగోండి ఈ కార్నర్
మిక్సింగ్ చేసేసి టబ్బు తెచ్చుకోవాలి. అది మట్టి జిగురుంది అంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఇసుక.
ఎంత చిన్న టీ పాట్లో వేసారు చూడండి. ఇది వామాకు,
కట్ చేసి మొత్తం తీస్తాం, మనం తీసి మన మీటికి ఎండిపోయిన పూలన్నీ పంచుతాను పట్టుకెళ్ళి.
ఇది వంగ, ఫింగర్ ఫింగర్ బ్రింజాలు అంటారట ఇది. ఇదిగోండి పుదీనాను చూడండి ఎంత బాగా పెంచారు. చక్కగా ఈ యూపీవీసీ పైప్ని ఇలాగా షేప్గా చేసుకొని ఇందులో చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని ఇందులో కూడా పునీ పుదీనాను పెంచారు. అంటే మనం ఆ పాటలో కూడా
పాటలో కూడా అంటే చూసారా, కాదేది అనర్హం అన్నట్టుగా ఏదో ఒకటి
ఏదుంటే అందులోనే హెల్మెట్లో కూడా క్రోటన్స్ వేసారు.
అక్కడేమో హెల్మెట్ మొక్క వేశారు, కాదేది అనర్హం.
ఇదిగోండి టైరు, హెల్మెట్ ఏవి. ఇదిగోండి ఎర్ర పొన్నగంటి చక్క బాటిల్లో వేస్తారు దీన్ని. ఇది మనం ఎప్పటికప్పుడు కావాలంటే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఆకుకూర మంచి ప్రోటీన్స్ ఉన్న ఆకుకూర ఇది. ఆనపకాయ చూడండి, ఇంకా చాలా ఆనపకాయలు ఉన్నాయి. ఫ్యాషన్ ఫ్రూట్ అటు ఇది, ఎన్ని ఉన్నాయో ఫ్యాషన్ ఫ్రూట్స్ అవన్నీని. ఇవన్నీ ఫ్యాషన్ ఫ్రూట్సే.
అది డెవలప్ చేసుకోవాలి.
వాషింగ్ మిషన్లోని మొక్క వేయడం మీరు ఎవరినైనా చూసారా? ఇదిగోండి ఉసిరి మొక్క ఎంత బాగా గ్రోత్ అయింది చూడండి. అత్తయ్య వచ్చేస్తున్నా. ఇదిగోండి ఉసిరి మొక్క. అదే అయిపోయింది అయిపోయింది.
బాగుందా విజయలక్ష్మి గారు? ఎప్పటి నుంచో అనుకుంటూ వచ్చారు.
ఇవన్నీ క్రాటన్స్ ఫ్లవరింగ్.
ఆ లాన్ చూసారా?
ఇదిగోండి సోలార్ కూడా పెట్టుకున్నారు చక్కగాను.
Thanks అండి, thank you.
ఆ సోలార్ కింద కూడా చాలా ఫ్లవర్స్ ఉన్నాయి.
Annapurna మొక్క ఒకటి ఇచ్చాను మేడం గారికి, ఇచ్చి మీరు దాన్ని స్ప్రెడ్ చేయండి, అందరికి నేను ఇవ్వలేను కదా, మీరు కొంతమందికి చేయండి అని ఇచ్చారు.
నే- నేను ఒక ఆరుగురు.
గారి గార్డెన్ చాలా బాగుంది, చాలా ఇన్స్పైరింగ్ గా ఉంది.
చాలా బాగుందా? ఓకే, మీ ఏమైనా డౌట్లు ఉంటే అడిగారా అమ్మని? కంపోస్ట్లు ఎలా కలపాలి, లిక్విడ్లు?
ఎలా చేసుకో
నేను చెప్పేది ఇంకా అవకాశం ఉంటే కొంచెం టెర్రస్ మీద చేయడానికి మీకు టైం ఉంటే, మీకు ప్లేస్ ఉంటే ఎంతో కొంత ఆకుకూరలు కూరగాయలు పెంచడానికి రెడీ అవ్వండి.
అదే
నేర్చుకోవడం అంటారా, ఈరోజు యూట్యూబ్లోనేంటి, గూగుల్స్లోనేంటి, మన గ్రూప్స్ ద్వారా ఏంటి చాలా స్ప్రెడ్ చేసుకుని నేర్చుకుంటున్నాం.
ఏంటి
మేమందరం కూడా అలా యూట్యూబ్లో చూసి నేర్చుకుని ఈరోజు ఎంత పెద్ద గార్డెన్ చేయగలుగుతున్నామంటే స్టార్టింగ్ వేస్ట్ మెటీరియల్.
నేర్చుకొని ఇంత పెద్ద గార్డెన్. అమ్మ నాకు ఒక్కొక్క మొక్క కోసం మీరు కొంచెం వివరిస్తే మళ్ళీ మీకు.
సామాన్యమైన కదా మన దేశీయ మొక్కలు అవన్నీ ఫ్యాషన్ అన్ని వేస్తున్నారు కానీ అసలు కాదు అవి. డ్రిప్ ఏం లేదు సార్, డ్రిప్ దీనికి పని చేయదు సరిగ్గా అసలు.
ఈ ముల మొక్క చూడండి ఎంత లావు ఉందో, మొన్నే ప్రూనింగ్ చేస్తారట.
ఎందుకంటే ఒకటి పైకి ఉంటే ఒకటి కిందకు ఉంటాయి ఇవన్నీ. ఆ భూమి మీద వాళ్ళకి ఇలాగ ఆకుకూరలు పెంచుకోవచ్చు. ఈ సిమెంట్ మళ్ళు ఇలా గోడ మీద వచ్చిన దాంతో సిమెంట్ మళ్ళు కట్టించేసుకున్నాము.
సిమెంట్ మడులు ఎందుకమ్మా కట్టారు?
సిమెంట్ మళ్ళు అంటే లైఫ్ లాంగ్ పర్మనెంట్ గా ఉంటది అనమాట. తీగజాతులు అవన్నీ పెట్టుకోవడానికి బాగుంటది.
స్లాబ్కి.
మన సిమెంట్ మళ్ళు కట్టేటప్పుడు గోడ మీద బ్యాలెన్స్ చూసి కట్టించేసుకుంటే సరిపోతుంది అనమాట.
మీకు
కింద గోడ ఉంటది కదా, గోడ మీద చూసి మేస్త్రీలు చూసి కట్టేస్తారు.
మనం పిల్లర్స్ భీములు వేసి దానిపైన
తీగ జాతులు ఆ గోడలు కింద కింద గోడ వస్తుంది కదా, మన ఇంటి గోడ ఉంటుందా, ఆ గోడ మీద చూసి కడతారు దాన్ని.
కడతారు.
మీకు తర్వాత తీగజాతి మొక్కలకి వేరు వ్యవస్థ ఎక్కువ ఉండాలి,
మరి ఆ గోడల మధ్య పిల్లర్స్ ఎలాగో ఉంటాయి, పిల్లర్స్ ఎలాగో
అది
అదే
దానికోసం
ఉంటాయి.
రోజ్‌మేరీ అండి?
ఇవి బెస్ట్.
కాదు కాదు క్రాటను ఇవంతా ఇప్పుడు ఈ సమ్మర్ లో కాసే చిక్కుడు వెరైటీస్, వింటర్ అవన్నీ
కాదు. క్రోటనా?
పడుతుంది సత్తు
ఆహా!
తీసేసాము.
ఇదండి. ఇది రోజ్‌మేరీ
ఎక్కువ ఉంటుంది కదా.
ఇగోండి ఇవి మడులు
లా కనబడుతుంది.
ఆ కాదు రోజ్మేరీ, ఇదిగోండి ఇది,
కట్టించారు చక్కగాను.
ఇది కాదు డెకరేషన్ ఉంటది.
ఆ! డెకరేషన్.
ఇదిగోండి ఇది రోజ్మేరీ,
ఆ! అవును.
ఇదిగో Gayatri రోజ్మేరీ.
ఆహా, ఇది రోజు.
ఈ రోజ్మేరీ చక్కగా హెయిర్ హెయిర్ ఆయిల్ చేసుకోవచ్చు దీంతో, చాలా హెల్త్ బెనిఫిట్స్ అనమాట.
ఆహా
దీంతో హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు వేసుకోవచ్చా?
హెయిర్ ఆయిల్ ఫే ఆ! సున్నుండి సున్నిపిండిలో కూడా ఏసుకోవచ్చు.
ఆహా, ఈ
ఓకే ఓకే.
ఆ!
రోజ్మెరీతోనా? ఓకే.
స్కిన్‌కి, హెయిర్‌కి రెండిటికి మంచిది.
ఆహా ఆహా,
ఇది ఆల్ స్పైసెస్ అండి ఇది.
నా దగ్గర ఉందండి. మొన్నే కొన్నాను.
ఆల్ స్పైసెస్.
ఆ!
ఇది అసలు మాకు ఐదేళ్ళ నుంచి కూడా ఇది వచ్చిన కానీ మసాలాలు వాడలేదు.
అవును.
ఇంకెందుకు డైరెక్ట్గా ఇవే వేసుకుంటారు?
పేస్ట్ ఇదే వేసుకుంటే అంటే ఘాటు. మామూలు మసాలాలు మనకి
నవిలి చూడండి చాలా ఘాటుగా ఉంటది.
అవును,
మామూలు మసాలాలు అదంతా
ఇది అంతా ఒక చెట్టు అమ్మా.
ఆ!
ఒకటే. ఇంకా ఇది చేస్తున్నాము, లేకపోతే ఇంకా
నే నేనే ఏసానండి. మొన్నేసాను.
ఇగో ఇదే మొక్క.
ఒక ఆకు తీయమంటాను.
తీయండి తీయండి
అదే మన దాంట్లో ఉంది తినలేదా?
ఈ మొక్కకి స్పైసెస్.
ఆహా, ఆకుపత్రి అదే మసాలా అంటే అది కరెక్ట్.
ఆ! ఆల్ స్పైస్. మనం కూడా ఏసాము.
అంటారు. దీని స్పెషల్ ఏంటంటే ఇది మనం మామూలు మసాలాలు బిర్యానీలో వేసామంటే కొంతమంది కుదరదు, గ్యాస్ట్రిక్ అని వేడి చేయడం అని ఉంటది.
ఇది ఆల్ స్పైస్.
కానీ ఇది వేసుకుంటే ఎంత కడు తిన్నా బిర్యానీ తిన్నా మన కడుపులో చల్లగా
ఘాటు రాదు.
ఇగోండి ఇవన్నీ నేను మొన్న కొని ఏసానండి ఇవన్నీని.
ఉంటుంది హాయిగాను.
ఆహా
అంటే అది మొక్క ఒకటి పెట్టుకున్నాం అనేసి అంటే సంవత్సరం సంవత్సరం మరి మసాలా కొనక్కర్లేదు. నేనైతే బిర్యానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఆకులు కేజీకి పది ఆకులు వేస్తాను, మంచిగా వచ్చేస్తుంది ఫ్లేవర్ చాలా చక్కగా ఉంటుంది.
ఆహా ఆహా
ఇవన్నీ కూడా మీ సిమెంట్ మళ్ళీ అన్ని తీగజాతులు పెట్టుకుంటా ఉండి అన్ని తీగజాతులు స్పెషల్ గా కొంచెం
అవును.
తీగజాతి క్యూపేట్.
వాళ్ళు కూడా బాగుంటది.
ఆహా,
కొత్తగా పెట్టాను ఇవన్నీ, తీస్తాం పాతవన్నీ మొత్తం అడవులాగా అయిపోయింది అనేసి.
ఆహా! మీ వీడియో మీ వీడియోస్ అన్నీ చూస్తున్నానులెండి. అవి చూస్తే రావాలనిపిస్తది.
ఓకే ఓకే. మొన్న ఈ రోజు ఈ రోజు హార్వెస్ట్ చేసిన దొండకాయ మొక్క అయితే ఇది. ఈ రోజు మీరు చూసారు కేజీ దొండకాయలు తీసాం కదా,
ఇది గుత్తి గుత్తి
అవునవును.
ఇవి ఆ అన్ని చేసుకోవచ్చు.
దొండకాయ అన్నారు కదా. దొండకాయలు ఇగో ఇవాళ మొత్తం హార్వెస్ట్ అంతా చేస్తారు.
ఇవన్నీ చెప్పారు కదండి, ఇవన్నీ బాగా అదే సంపద ఇవి.
ఆ! కొన్నామండి.
ఇవన్నీ
మంచి ఆ!
ఈ ఫ్యాషన్ మొక్కలు కొంటున్నారు కానీ వేస్ట్ అవి.
తీగజాతి మొక్కలే. మొత్తం ఈ మొదలు కట్టించుకొని మొత్తం తీగజాతివన్నీ ఆకుకూరలు పెట్టుకున్నారు.
అవును. ఈ చూడండి విస్తరాకులు ఉంటాయి కదా! అదేటంటారు? అవి కూడా ఒక మూడేసాను.
కేశ్
ఇది హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర ఉందా? వేస్తారా?
ప్రెజెంట్ అయితే ఉండండి అన్ని సెట్ చేస్తున్నాను.
ఓకే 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 ఇది కేశవర్ధిని హెయిర్ ఆయిల్
అంటే మేము ఒక ఇల్లు ఒకటి కడదాం
కేశవర్ధన్.
నేను మళ్ళా వస్తాను అన్నీ
చేసుకోవచ్చు.
ఆహా!
ఇల్లు ఒకటి కడదాం అనుకుంటున్నామండి.
తీసుకుంటాను మీ దగ్గర.
ఇల్లు కట్టినప్పుడు మేము మిమ్మల్ని
హ్మ్.
ఇది ఎర్ర పొన్నగంట అండి. చిన్న చిన్న బాటిల్స్ లో కూడా ఇంత బాగా వస్తుంది అనమాట.
బాటిల్స్‌లో కూడా ఎంత బా వేసుకున్నారు చూడండి.
మొత్తం వాటర్ బాటిల్ లో అంటే మనకి ప్లేస్ తక్కువ, అన్ని రకాల టెర్రస్ మీద
ఆ!
అవును.
పండించాలంటే కొన్ని ఇలా సెట్ చేసుకోవాలి.
సెట్ చేసుకోవాలి.
ఆకుకూరలకు ఎక్కువ ప్లేస్ అక్కర్లేదు అనే దానికి ఉదాహరణ ఇది. అక్కడ పైప్ లో కూడా చూస్తారు కదా, పాలకూర చుక్కకూర అలా పెట్టుకున్నాము.
హ్మ్. అదే పాలకూర, చుక్కకూర.
ఈ రెడ్ పొన్నగంటే లైఫ్ లైఫ్ లాంగ్ ఇది.
ఆహా!
పాలకూర చుక్కకూర ఒకసారి పెట్టామంటే హార్వెస్ట్ అయిపోతే మళ్ళీ విత్తనాలు తెచ్చి పెట్టుకోవాలి.
తీస్తా.
ఇది అలా కాదు, కోస్తుంటే పుదీనా ఒకటి ఇవి ఒకటి ఇవన్నీ వస్తూనే ఉంటాయి అన్నమాట, వస్తూనే ఉంటది.
ఆ! కటింగ్‌లు పెట్టి ఆ! పెరుగుతూనే ఉంటాయి. ఓకే. ఓకే. ఆ!
అసలు రేర్ కలెక్షన్ రెడ్ పొన్నగంటే ఎవరికి తెలియదు
తెలీదా? నా నేను అది క్రోటన్స్ అనుకున్నాను. <chuckles> ఈ ఫ్లవర్ చూడండి ఎంత అందంగా ఉందో.
అనుకుంటున్నారు. అలాగే ఇది ఎర్ర బచ్చలి, ఎర్ర బచ్చలి ఏం పట్టుకెళ్తారా?
ఇది ఎర్రబచ్చలి.
నేను ప్రస్తుతం ఏమి అన్నీ అన్నీ రెడీ చేస్తున్నాను.
ఓకే చూడండి, అది ఇది స్వీట్ లెమన్. ఇది ఒకటి వెయ్యండి
ఆ!
ఆ, ఇది స్వీట్ లెమన్ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో.
మీ దాంట్లోనే, చిన్న మొక్క అయినా సరే చాలా బాగా వచ్చేస్తుంది.
అదేంటండి కొమ్మేస్తే
చెట్టు
స్వీట్ లెమన్ కొమ్మ
వస్తదా?
అంతా చక్క కాయలు వచ్చాయి.
కాదు, మొక్క మన కొన్నది ఈ మొక్క.
ఇక్కడ వైజాగ్‌లో
ఇగోండి ఎన్ని కాయలు వచ్చాయో.
అసలు
ఇది చూస్తే మళ్ళీ
ఏంటమ్మా ఇది?
తినేసే మొత్తం అన్నీను
ఇగోండి ఈ చిన్న దీంట్లో ఇది
స్వీట్ లెమన్ లెమన్ అలా తినేయొచ్చు డైరెక్ట్
ఆ,
ఎర్రబచ్చలి.
స్వీట్ లెమన్ డైరెక్ట్ గా జాయికాయ
తినేయొచ్చు.
ఇంకొకటి కాదు చాలా ఉన్నాయి మొక్కలు ఇక్కడ.
తింటాం. అది తెల్ల మంచి ఇమ్యూనిటీ, ఎక్కువ పులుపు ఉండదు, ఎక్కువ చేదు
ఆహా.
ఆకుకూరలు, కాయగూరలు చాలా వెరైటీ వేశారు.
ఉండదు, కమ్మగా ఉంటది అనమాట.
ఎక్కడ కూడా ఏది ఖాళీ లేదు.
చాలా అసలు అది ఎల్లో కలర్ మారిన తర్వాత తినాలన్నమాట.
ఇగోండి ఇది నెమలి తోటకూరట.
అవునండి, పండుగ వదినప్పుడు
ఇది బాగుంది వెరైటీగా.
ఇవన్నీ పూల మొక్కలు ఎందుకంటే అదే ఇప్పుడు
శంకు పూలు మాత్రం చాలా పెద్ద పూస్తున్నాయి. నేను ఇందాక చూసి అలా ఆశ్చర్యపోయాను ఎంత.
మేము టీ తాగేస్తాం దీంతో చేసుకొని.
ఆ, ఇది చక్కగా టీ చేసుకొని తాగిస్తారు సారు మీరును.
ఇలా కటింగ్ చేశారేటమ్మా?
చూడండి ఎంత పెద్ద శంకు పూలు ఉన్నాయో, చాలా పెద్ద ఉన్నాయి.
అంటే కింద నుయ్యి ఉంది, స్లాబ్ దాని మీదకి వెళ్ళిపోతుంది అని. కింద నుయ్యి ఉంది, మాకు సెంటిమెంట్ ఉంచుకున్నాం. ఫస్ట్ నుయ్యే ఉండేది,
ఆహా, బాల్కనీ ముందుకు పెట్టారు కాబట్టి.
ఇగోండి ఇది ఈ పాండ్, చిన్న పాండ్ కట్టుకున్నారు ఇక్కడ.
కింద నుయ్యి ఉంది సార్, కింద మీరు
ఆ,
చాలా
కిందకి వెళ్ళండి
అర్థమైంది అర్థమైంది.
బాగుంది ఇక్కడ ఈ కార్నర్ లోని లోటస్
చూపిస్తాను. నుయ్యి ఉంది.
ఆ నుయ్యి కప్పకూడదట.
ఫ్లవర్స్ వస్తాయి ఇవి.
ఆ నుయ్యిని మేము కప్పలేదు,
అంటే కప్పడం అంటే
ఇగోండి ఆ, ఈ
ఉంచుకున్నాము, దాని మీదకి స్లాబ్ వెళ్ళకూడదని అంటారు. తర్వాత వాటర్ క్యాబేజీ అంటారు.
ఆ లక్ష్మీ కమల. ఆహా లక్ష్మీ కమల.
ఇలాగ వాటర్ లో ఇలాగ ఇక్కడ ఇక్కడికి వస్తే మాకు ఇదిగో నీ డ్రైన్ వాటర్ ఇందులోకి వస్తుందండి.
ఆ ఆ ఇగో ఆ.
ఆహా,
ఇప్పుడు దానికి పైపులు పెట్టిస్తాం, ఎక్సెస్ వాటర్ అంతా అందులోకి వస్తుంది.
బాగుంది.
అది మళ్ళీ బయట పోకుండా టబ్బులతో పాటు నీళ్ళు మళ్ళీ మొక్కలకి వేసేస్తాం మేము.
అవును.
ఉమ్.
వేసేయడం వల్ల ఏంటంటే ఇవే అదే అదే
దాంట్లో కూడా మీరు మొక్కలు వేసి ఉంచారు ఆ వేస్ట్ వాటర్లోనే. ఇదిగోండి ఇలా మడులు కట్టేసుకున్నారు. దీని వేస్ట్ వాటర్ కూడా బయటికి రాకుండా ఇక బ్యాక్ సైడ్ ఇలాగ పైపులు అయితే పెట్టుకున్నారు
ఎక్స్ట్రా వాటర్ అంతా అలాగ వచ్చేస్తుంది.
ఎండిపోయిందంటే అవే విత్తనాలు రాలిపోయి మళ్ళీ మొక్కలు లేచిపోతూ ఉంటాయి.
మొత్తం అన్నిటికి కూడా ఇలాగ కనెక్షన్లు ఇచ్చుకున్నారు ఇచ్చుకున్నారు.
కొద్ది ఉల్లిపాయలు ఇలా పెట్టుకున్నాం
ఇట్లా వాటర్ అంతా కూడా మళ్ళీ వేరేగా పైప్ కనెక్షన్లు ఇచ్చుకున్నారు.
ఉమ్.
ఈ వాటర్ అంతా కూడా ఇక్కడికి వచ్చి
వచ్చే పూలు ఈ రోజు అయిపోయినాయి, రెండు రెండు వస్తుంటాయి అన్నమాట.
రోజు ఏమా?
ఈ వాటర్ మళ్ళీ మొక్కలకైతే యూజ్ చేస్తారు.
వస్తాయండి,
ఉమ్.
చాలా బలం మొక్కలకి యూజ్ చేస్తాయి.
మొగ్గలు వస్తాయి
కానీ మంచి బాగా చేస్తున్నారు.
ఏ
సరదాగా. ఎలాగ
ఆ, అలా కాదు.
వాటర్ని దేన్ని కూడా వేస్ట్ చేయట్లేదు.
కొనుక్కోవాలి. ఇందులో ఉన్న ఆకుకూరలు కూరగాయలు కట్ కటింగ్లు చేసుకుంటూ
అబ్బా, కటింగ్ చేశారు.
చిన్న రొమ్మ పెడితే డ్రాగన్ ఫ్రూట్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఇలా ఇక్కడికి ఇలాగ చిన్న కటింగ్ కొమ్మ, ఈ కొమ్మ పెట్టామంటే ఇది చక్కగా వచ్చేస్తుంది అనమాట.
వచ్చేస్తుంది డ్రాగన్ ఫ్రూట్.
ఇది చక్రాంతం ఆకుకూర. ఇది మనకు ఎక్కువ తెలంగాణలో ఎక్కువ వాడతారండి ఆకుకూర
ఉమ్.
చక్రాంత ఆకుకూర.
చక్రాంతం. తర్వాత కర్ణాటకలోని దీన్ని చక్రాంతం అంటారు, ఇక్కడ చక్రవర్తి అంటారు, తెలంగాణలో
ఉమ్. ఉమ్మ్.
ఓకే చక్రాంత
చక్రవర్తి అంటారు అనమాట. ఈ సీడ్స్ మనం ఒక్కొక్కసారి గ్రూప్ మీట్ లో మొత్తం పంచాను అందరికీ. ఇది అది ఇది ఇది ఒక రకం ఆకుకూర, ఛాయా మానస.
పంచేరు అదే. ఇది ఆకుకూరే.
ఇది చూస్తే బొప్పాయి ఆకుల్లాగా ఉంది కదా, ఆమదం చెట్టు ఆకుల్లాగా
ఆ, బొప్పాయి ఆకలిలాగానే.
ఆ,
ఉంది.
ఆ.
కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రోటీన్ ఇచ్చే ఆకుకూర.
అబ్బా!
ఛాయా మానస నార్త్లో ఎక్కువ వాడతారు వాళ్ళు. మన ఆంధ్రప్రదేశ్లో ఆకుకూర అసలు చాలా తక్కువ, అందులో మన విజయనగరం మరీ తక్కువ.
ఆహా! చాలా తక్కువ. అసలు ఇన్ని ఉన్నాయని నాకే తెలీదు.
తోటకూర, పాలకూర, గోంగూర అయ్యే తెలుసు.
హ్మ్. మొన్న పెట్టారు వీడియో పెట్టారు
ఆ! ఆ!
ఆ కానీ ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయో అంటే
కదా! ఆ!
అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి.
మనకి సంపద ఎంత ఉందంటే అసలు చాలా.
ఎంత సంపద.
ఇదేనండి అన్నపూర్ణ, ఇది అన్నపూర్ణ ప్లాంట్.
ఆ! అదే తెచ్చేసాను. మీ మీ మొక్క తెచ్చాను.
అన్నపూర్ణ ప్లాంటా?
ఇది ఇంకా పిలకలు ఎక్కడ చూడు ఒక్కటి కూడా ఉండదండి. పిలకలు వచ్చేసరికి పట్టు మా ఫ్రెండ్స్ పట్టుకెళ్తూ
అవునవును.
ఇది దేనికి వాడతారమ్మా?
ఉంటారు.
ఇదే ఆకుకూరే?
ఇది పండల్ లీవ్స్, అది అన్నంలో వేస్తాను అన్నాను కదా ఒక ఆకు.
ఆ! ఆ!
ఇది అన్నంలో ఇది వేసుకుంటే అన్న అన్నం మీరు వేసారు, అన్నంలో వేసారు,
చాలా
ఆ!
ఎలా
ఆ!
బావుందండి.
చెప్పండి.
ఆ! అది అన్నంలో మెడిసినల్ ప్లాంట్ కూడా ఇది. అన్నంలో ఉన్న డీటాక్స్ అవుద్ది.
ఆ!
ఏదైనా మలినాలు అవి ఉంటే డీటాక్స్‌గా పనిచేస్తది.
ఆహా! ఆహా! ఓకే.
నెక్స్ట్ ఇది బిర్యానీ స్మెల్ వచ్చేస్తుంది అన్నం,
ఆ! అన్నం ఉడుకుతుంటే
ఆహా!
బిర్యానీ స్మెల్
అప్పుడేస్తే
ఆ!
వచ్చేస్తుంది.
మంచి స్మెల్.
బియ్యం కడిగేసి నీళ్ళలో వేసేస్తాం, ఉడికిన తర్వాత ఆకు తీసి పక్కన పెట్టి అన్నం తీస్తే మూత తీయగానే స్మెల్ అలా మంచిగా వస్తుంది.
ఆ! మంచి స్మెల్ వస్తదా?
చక్కగా ఉంది చూడండి అన్నపూర్ణ.
ఆహా! ఆహా! ఇది ఏటమ్మా ఈ మొక్క? అన్నపూర్ణ మొక్క.
అలాగే దీన్ని బీపీ కంట్రోల్ చేసే గుణం కూడా ఉంది.
ఓ!
అలాగే బియ్యంలోని ఉన్న కెమికల్స్ మన మన కూరగాయలు పండిస్తున్నాం కానీ రైస్ పండించుకోలేము, బయటవే కొనుక్కుంటున్నాము.
ఆ! ఆ! ఆ!
ఆ కెమికల్స్ తీసుకునే గుణం కూడా దీనిలో ఉందట. అందుకే ఆకు బయట పారేసి అన్నం తింటాం అనమాట ఉడికిన తర్వాత.
అబ్బా! ఓకే.
చాలా అద్భుతం ఈ మొక్క, చాలా అద్భుతం ఇది.
ఆహా! అదే ఇప్పుడు మీరు చెప్తుంటే
దీని గురించి అయితే నేను చెప్పింది చాలా తక్కువ, ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఇంకా ఉన్నాయి.
తక్కువ. ఆహా!
అమ్మా ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా ఇది తోట తయారు చేసి?
ఓకే, ఇది ఫైవ్ ఇయర్స్ మాకు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది.
గార్డెన్ స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అయిందా? కంప్లీట్ అయిపోయింది. ఆహా!
కరెక్ట్గా మేము ఐదేళ్ల క్రితం రెండు వేల ఇరవై పంతొమ్మిదిలో అలాగా మేము అనుకున్నాం టెర్రస్ గార్డెన్
ఆ!
అదే కరోనాలో బాగా సేవ చేశారు.
స్టార్ట్ చేయాలని.
ఆ!
కరోనాలోని ఇంకా అసలు మొత్తం స్క్రాప్కి వెళ్ళి అవన్నీ తెచ్చుకుని ఇవన్నీ కట్టించలేదు.
తెచ్చుకొని ఆ!
ఇవన్నీ అప్పుడే కట్టించరు కదా, మన మీద అంత నమ్మకం రావాలి కదా.
ఇవన్నీ ఆకుకూరలేనండి బాబోయ్! ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయో.
నాకు కూడా టెన్ ఇయర్స్ నుంచి నాకు ఉందండి.
క్యాబేజీ చూడండి, ఎంత చిన్న టబ్బులో క్యాబేజీ వేసేసారు.
మా పాత ఇంట్లో ఉన్నప్పుడు ఉండేది.
ఇదిగోండి, ఈ టబ్బులోని క్యాబేజీ వేసారు. ఎన్ని దగ్గర ఆరేడు క్యాబేజీ ఉన్నాయి
నేను ఒక నూట యాభై మొక్కలు అందరికి ఇచ్చాను.
మొక్కలు తీసిస్తాం గార్డెన్ తీసి కొత్త పెట్టుకున్నా ఇంకా ఇప్పుడు
ఇవన్నీని. చాలా ఎక్కువ ఉన్నాయి అన్నీని. ఇది ఏదో పేరు.
ఇది
పెట్టుకోవడం
ఆ, అదే
చక్రవర్తి
కిచెన్ వేస్ట్.
ఆకు. ఆ,
ఆదిలక్ష్మి గారు, ఇది చక్రవర్తి ఆకుకూరేనా?
ఎంత ఆకులు ఉన్నాయి చూడండి బెండపాదుకి. అసలు నేను ఇంకేదో ఆకు అనుకున్నా.
అదే ఇది వాక్కాయ అనేసి ఇప్పుడు మన మనకి కేక్
వాక్కాయ.
చెర్రీస్, చెర్రీస్ చేస్తారు.
కేకుల మీద చెర్రీ అని చెప్తున్నారా?
ఆ, ఆ.
కాదు, వాక్కాయే అది. ఆ
ఆహా.
దాన్ని పాకంలో ఏసి
వాక్కాయలు ఇవన్నీ కూడా ఏజెన్సీలో వాటి నుంచి బస్తాలు బస్తాలు పట్టుకెళ్ళి కంపెనీలకు వెళ్తాయి.
ఆ.
అవి ఉడకబెట్టేస్తారు.
అక్కడ నానపెట్టి కలర్ వేసి పంచదార పాకంలో ఉడికింది అన్న నానా ప్రాసెస్ దాన్ని చేసుకొచ్చి
ఆ.
అవును.
అప్పుడు ప్యాకింగ్లో వస్తున్నాయి ఎర్రగాను. చెట్లు అలాగే ఉండవు కదండి,
అవునవునవును, చెర్రీస్.
ఆ,
ఆ, పిక్కతో ఉంటది చెర్రీ, ఒరిజినల్ది
ఆ!
చాలా చిన్నది ఉంటుంది,
పిక్కుంటది.
కాయలు.
చిన్న పిక్కతో ఉంటది.
చిన్న పిక్కతో ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు అందరికీ తెలియాలంటే చెర్రీ ప్లాంట్ అండి ఇది.
ఇక పూత కూడా స్టార్ట్ అయింది. ఆ చెర్రీ కానీ ఇది వాక్కాయ.
చెర్రీ ప్లాంట్.
దీన్ని అయితే నేను చక్కగా ఆవకాయ పెట్టుకుంటాను.
వాక్కాయ.
ఆవకాయి,
ఆహా.
ఇది కొత్త వర్షాలకి బాగా వస్తుంది కాపు.
పచ్చడి.
అంటే ఎందుకు అప్పుడు పెంచాడు దేవుడు అంటే, వర్షాలు పడుతున్నాయిరా బాబు, నీకు
ఆహా.
ఇవి
ఆ.
ఆ జలుబులు రోగాలు రాకుండా నేను నీకు పండిస్తాను తినండి అని.
తినండి.
అబ్బా.
వింటర్లో కమల, సమ్మర్లో పుచ్చకాయి, వర్షాలు పడే అప్పుడు ఇవి భగవంతుడు మనకు చాలా ఇచ్చాడండి.
ఆ. ఓరు బాబోయ్. చాలా ఇచ్చాడు. మనం అది యూజ్ చేసుకోవట్లేదు.
అందుకనే ఎప్పుడూ కూడా సీజన్ లో వచ్చే ఫ్రూట్ కంపల్సరీగా మనం తినాలి.
ఆ! తినాలి అదే.
అంటే ఆ సీజన్ కి అది మెడిసిన్, మన బాడీకి మెడిసిన్ గా పంపించిన గిఫ్ట్ అది.
మెడిసిన్. భగవంతుడు అన్ని కరెక్ట్‌గానే ఇచ్చాడు. మనం దాన్ని యూజ్ చేసుకోవట్లేదు.
అన్ని ఇచ్చా- మనం వినియోగించుకోక మనం ఎంతసేపు ఇప్పుడు ఫ్రూట్స్ గ్రిట్స్ మానేసాం, ఎంత రెడీమేడ్ ఫుడ్స్ అంతా కూడా.
అదే. ఆ! ఆ!
అంటే మనం కాదు, మన పిల్లలు, మన జనరేషన్ తెలుసు అది మంచి ఫుడ్ కాదని.
అవునవునవును. పిల్లలు. అంతే. అంతే. కాదు అని.
పిల్లలు అట్రాక్ట్ అయిపోతున్నారు వాటికి.
అయిపోతుంది. బాగా అట్రాక్ట్ అయిపోతున్నారు.
టీవీలో యాడ్స్ ఇవి అవి చూసేయడం, జ- జొమాటో అవి ఇవి బుక్ చేసేయడం అంతే.
<laughs> ఇది చూడండి బెండ మొక్కట.
అదే
నేను అసలు ఆకు చూసి ఇంకేదో మొక్క అనేసుకుంటున్నాను.
బలంగా పెరిగింది.
ఇదిగోండి. అదే ఎంత ఆకు ఉంది చూడండి. అసలు బెండ మొక్క ఇంత ఆకు ఉంటుందా?
మరి గత్తాలు ఇక్కడ మీకు పర్లేదు.
ఇ- ఇది వంగ మొక్క అండి.
గత్తాలు మరి పాలు పెంచిన దగ్గర తెచ్చుకుంటామండి.
వంకాయల్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి అమ్మల టెర్రస్ గార్డెన్లోని.
గత్తాలు మేము ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇస్తాను. కిచెన్ వేస్ట్ ఇదిగోండి మా కిచెన్ వేస్ట్
చూడండి ఎంత ఆకులు ఈ మడుల్లోనే ఇంత ఆకులు వచ్చేస్తున్నాయి ఇవి. చాలా గ్రేట్.
ఇలానే ఉండాలి. ఏంటంటే మొక్కలకి ఎక్కువ మనం ఖర్చు పెట్టక్కర్లేదు. ఎందుకు ఖర్చు పెట్టక్కర్లేదు అంటే మన ఇంట్లో ఉన్న వేస్టే సగం.
ఉమ్.
మన ఇంట్లో ఉన్న వేస్ట్, తర్వాత గార్డెన్ తుడిచిన ఆకులండి, మొత్తం ఆ ఆకులు చెత్త చెదారం అంతా కూడా ఈ విధంగా మేము దీనిలో కంపోస్ట్ చేస్తాము.
ఉమ్.
ఇది ఈ విధంగా కంపోస్ట్ ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ ఇలా డ్రమ్ము కానీ ఏదైనా తీసుకొని దీని హోల్స్ పెట్టాలి.
ఉమ్. హోల్స్ పెట్టుకోవాలి.
హోల్స్ పెట్టుకోవాలి. కింద కూడా ఒక హోల్ పెట్టాలి.
ఉమ్, అన్నట్టు. ఉమ్.
పెడితే చూసి లిక్విడ్ ఇందులో ఇంకా అది ఇంకా పడలేదు, లిక్విడ్ ఇందులో పడుతూ ఉంటది.
ఆ. ఆ.
అలా పడినప్పుడు ఇలా పురుగులు రావు.
ఆహా.
పురుగు రాకుండా మంచి కంపోస్ట్ తయారవ్వాలంటే ఇలా
ఆహా.
హ్మ్.
హోల్స్ ఉండాలి, oxygen pass అవ్వడానికి.
and and dry leaves వేసినా కూడా బావుంటాయి.
ఉమ్.
డ్రై లీవ్స్ వేయాలి, మళ్ళీ కొంచెం నీళ్ళు కూడా జల్లుతూ ఉండాలి.
ఒక డ్రమ్ముకి ఇలా హోల్స్ పెట్టుకోవాలి.
హ్మ్.
ఉమ్.
ఇలాగా ఈ లిక్విడ్ the vermi wash అనేసి చాలా మంచి టానిక్ మొక్కలకి.
ఉమ్. ఉమ్.
అయితే ఈ డ్రమ్మును ఎలా నింపుకోవాలి అంటే కొంచెం మట్టి, ఇంతవరకు చెత్త వేస్తాం, మళ్ళీ కొంచెం మట్టి, మళ్ళీ ఇంతవరకు చెత్త వేస్తాం, మళ్ళీ కొంచెం మట్టి, అలా లేయర్ లేయర్లుగా మనం వేస్తూ ఉంటే కింద దిగుతూ ఉంటది అనమాట.
ఆ. ఆహా. ఆహా. ఉహు. ఉమ్.
దిగుతూ దిగుతూ అలా కొన్ని రెండు మూడు నెలలకు మనకి మంచి కంపోస్ట్ తయారైపోద్ది.
కంపోస్ట్ తయారైపోతది.
మేమైతే రెండు డ్రమ్ములు పెట్టుకుంటాం. ఈ డ్రమ్ము నిండిపోయింది అనుకోండి, ఇంకో డ్రమ్ వేస్తాం, అది నిండుతూ ఉంటది.
ఆహా. ఆ, రెడీగా ఇంకోటి పెట్టుకుంటారు.
దీన్ని మొక్కలకు వాడేస్తూ ఉంటాము. అది నిండేసరికి ఇది ఖాళీ అవుతుంది, ఇది ఖాళీ అయ్యేసరికి అది నిండుతూ, అలాగా మేము రొటేట్ గా రెండు డ్రమ్ములు పెట్టుకున్నాం.
ఉమ్. <chuckles> రొటేట్ చేసుకుంటారు ఎప్పటికప్పుడు.
అన్ని డ్రమ్ములు ఎక్కువ ఉంటాయి మా గార్డెన్ లో, అందుకే.
<laughs> పోషకాలు ఎక్కువ ఉంటాయి.
అదే ఆ, చిన్న అది పైన జుట్టు ఉంటది కదా, పైనాపిల్ మీద జుట్టు, ఇదిగో ఇలాంటిది, అది తీసి పెట్టేస్తేనే ఇలా వచ్చేస్తుంది.
ఇది పైనాపిల్ ప్లాంట్. ఆ. ఆ, ఆ. ఆ, ఆ. ఆహా, దాని పైన పిలక కట్ చేశారు పైనాపిల్ది.
సీడ్ అదేం అక్కర్లేదు. మీరు మార్కెట్ లో తీసుకుంటున్నారు, పైన తీస్తావా?
ఆ పిలక కట్ చేసేసరికి ఎంత పెద్ద ప్లాంట్ వచ్చింది చూడండి.
ఇక ఇది ఇక్కడ తీసేస్తాం కదా, దాన్ని మట్టిలో పెట్టేస్తే వచ్చేస్తుంది మనకి.
అవునండి.
ఇగో చూడండి
ఆహా!
ఇప్పుడు మట్టిలో పెట్టేయండి.
పైనాపిల్ ఎంత బాగా వచ్చింది.
ఇదండి క్యాబేజీ?
చాలా వచ్చాయి మొత్తం.
క్యాబేజీ సీడ్,
ఇగో అక్కడోటి
విత్తనాలుంటాయి. సీడ్ ఉంటదా?
సీడ్ ఇది వింటర్ క్రాప్.
అక్కడోటి
ఆ! ఈ ఆకులు కూడా వాడతారా?
పైనాపిల్ మొక్క చాలా బాగుంది.
ఈ ఆకు చట్నీ చేసుకోవచ్చు,
అదే అందుకని
కానీ ఈ మొక్కకు మాత్రం దూరంగా ఉండండి.
చారు చేసుకోవచ్చు.
ఆ!
ఈ
బలా
మా
ఆకులు పచ్చడి కూడా చేసుకోవచ్చా?
రోటి పచ్చడి, టమాటా పచ్చిమిర్చి వేసి రోటి పచ్చడి చేసుకుంటే ఎవరు తినమని అనరండి, బాగుంటుంది.
ఆ, కోయబెడి ప- ఆహా, అంత బాగుంటుందా?
టమాటా వేసేస్తే ఏదైనా కవర్ అయిపోద్ది.
కొంచెం కొంచెం పల్లి కొంచెం పల్లి ఏసుకోవాలి.
ఆ. <laughs> పల్లీలు, ఆ, క్యాబేజీ, ఆ, ఆ, నువ్వులు టమోటా.
లేదు ఇంకా ఇంట్లో మీకు ఇబ్బంది పెట్టారు అనుకోండి, ఇంత నువ్వులో, ఇంత వేరుశెనగ పలుకులో, ఇంత కందిగొండ వేసి చెయ్యని శుభ్రం తినేస్తారు.
<laughs> ఆరోగ్యం ఉంటది ఉంటది.
ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. అలాగే సన్నగా తరిగి చారులో వేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, సన్నగా తరిగి పప్పులో కూడా వేసుకోవచ్చు.
అన్ని మొత్తం అన్ని రకాలు వేస్తుంది,
పప్పులోనైతే కాకుండా తినేస్తారు, పప్పు టమాటా వేస్తాం కాబట్టి.
తినేస్తారు. అవునవును, ఆకే కదా అని తీసి పడేయకూడదు. ఈ ఆకును కూడా మనం బాగా వాడుకోవాలి.
ఆ వాడుకోవాలి. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు ఇది.
చిక్కుడు ఇది. ఆ, ఇక చిక్కుడు.
ఇదంతా బీర కొత్తగా పెట్టిన పచ్చడి పెట్టుకెళ్తారా?
ఆ.
నేను ప్రెసెంట్ అయితే మళ్ళీ వస్తాను నేను, మళ్ళీ వచ్చి అన్ని పట్టుకెళ్తాను.
ఎర్ర బచ్చలు చూడండి, ఎర్ర బచ్చలు ఎన్ని ఉన్నాయో. ఇవి కూడా మళ్ళీ ఈ మొత్తం మేడంతా కూడా దగ్గర దగ్గర ఇ- ఇదొక మడి, ఆ ఆ, ఉంటాయి.
ఓకే ఓకే. మొత్తం మూడు మూడు వైపు మూడు వైపులు మళ్ళు మధ్యలో అంతా ఇలాగ ఒకసారి మొత్తం అంతా కూడా ఆ, అన్ని రకాల డొక్కులు ఉంటాయి ఇందులో.
అదే అదొక మడి,
ఈ
వేస్ట్
ఇక్కడ ఒక మడి కట్టారు.
ధర్మకోలం ఎక్కడ తీసుకున్నారండి?
ఇంక ఇవన్నీ కూడా ధర్మకాలు, బకెట్స్ అవన్నీ కూడా వేసుకొని సెంటర్లోని ఇలా వేసుకున్నారు.
ధర్మకోల్ ఐస్ ఫ్యాక్టరీలు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర పాడైపోయిన ఇమ్మంటే ఇచ్చారు. ఇది మెడికల్ షాప్.
ఇక పందిరి మాత్రం భలే కట్టుకున్నారండి అంతా.
వాళ్ళకుందా?
ఇదిగోండి, ఇందులో మధ్య మధ్యలో కలరింగ్ కోసం ఫ్లవర్ మొక్కలు కూడా వేశారు.
మరి మందుల షాప్ కదా.
కొంచెం ఫ్లవర్ కూడా ఉంటే గార్డెన్ ఇంకా అందంగా ఉంటది కదా.
మనకి ఏంటంటే అన్ని కొనుక్కోవచ్చండి.
ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఆకుకూరలు, కాయగూరలు.
ఇక్కడ మన ఏరియాకి మన క్రాప్ వచ్చినా మనం పెట్టుకోవాలండి.
ఇది చూడండి ఎంత ఆకు వచ్చిందో.
గార్డెన్ ఎలుగురు
ఇది ఏ మొక్క మరి?
విజయనగరంకి మన మట్టికి గుమ్మడి అంటే అది మొత్తం డార్క్ గ్రీన్ లో నాచు రంగులో ఉండే గుమ్మడి, రేర్ కలెక్షన్ అది.
ఆహా ఆహా ఆహా,
చాలా మెడిసిన్ వాల్యూస్. అది హైదరాబాద్ నుంచి ఒక ఆవిడ ఇచ్చారు, సీడ్స్ పెట్టాను అనమాట.
గోళాలోనే వేస్తారు.
కింద గోళం కదా ఇది, వంద రూపాయల టబ్బు, వంద రూపాయలు వస్తుంది.
అగా ఆ, వంద రూపాయల ట్రబ్బులో వేసారు. గుమ్మడిని కూడా ట్రబ్బులో పండించేస్తున్నారా?
నేల మీద అయితే పది ఇరవై కాయలు వస్తాయి మనకు, దీని మీద నాలుగైదు కాయలు వస్తాయి
ఆ.
చాలు మనకి.
చాలు కదా.
ఆ, చాలు.
నాలుగైదు కాయలు ఆకుకూరలు.
ఈ మొదలకి ఈ పైపులు పెట్టారు. ఈ పైపుల్లో కూడా ఇక పాలకూర ఇది ఇంకా హార్వెస్ట్ అయిపోయింది.
అది మీ మేడం
వాళ్ళు మార్నింగ్ మొత్తం వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ కూడా అన్నీ కూడా తీసేసి ఆ, చాలా సన్నంగా ఉంది
మొక్క గుండె అయింది. ఇది సన్న మిర్చి, ఇది ఆ చివరి బ్లాక్ మిర్చి చూసారు, ఇది సన్న మిర్చి
కారం
మిర్చి ఇది.
అనమాట.
ఆ, ఇవి మాత్రం భలేగా ఉన్నాయి శంకు పూలు.
ఉంటాయండి ఇవి.
ఇగండి మొత్తం
అవేంటండి అవి? అవి క్యాబేజీనండి.
క్యాబేజీ అదే మొలం చెట్టు.
ఇవి చిన్న వంకాయలట ఇవి. ఇక చూడండి ఎంత చెర్రీ వంకాయలు అని కూడా అనొచ్చేమో. చూడండి వంకాయ చిన్నవి, గుత్తులు గుత్తులు ఉసిరి.
ఇవేనేటండి ఉసిరికాయలు? ఇదేంటి మొక్క పెట్టాలా ఏంటి?
ఇది చూడండి, ఇది
అలా ఏం కాదు.
క్యారెట్.
ఇది వామాకు.
ఆహా, ఈ పండు పెడితే వచ్చేస్తాయండి.
ఇది చూడండి ఎంత బాగా.
గాయత్రికి చిన్న గిఫ్ట్ ఇది, గాయత్రికి చిన్న గిఫ్ట్.
<laughs> చిన్న గిఫ్ట్, Thank you. మీకు కూడా ఇచ్చారా? ముప్పై రకాల ఆకుకూరలు, స్టార్ ఫ్రూట్, ఉసిరికాయలు అయితే గుత్తులు గుత్తులు ఉంటాయండి. జాంకాయలు, వంకాయలు, ఇంకా ఒక రకం కాదు ఆకుకూరలు అయితే వంకాయల్లో ఒక పది రకాల వెరైటీలు ఉంటాయేమో. ముసుగు వంకాయని మనం ఎప్పుడైనా ఆలకించామా? అసలు ఆ వెరైటీ అయితే సూపర్ మాట. అలాగే అన్ని రకాల కాయగూరలన్నీ టెర్రస్ మీద చక్కగా పండిస్తున్నారండి. ఒక్కరోజు కూడా ఈ ఐదు సంవత్సరాల నుంచి బయట కొనుక్కోవడం అయితే ఈ ఆదిలక్ష్మి గారికి అయితే తెలీదు. భగవాన్ని మధ్యలో పెట్టుకొని చక్క పువ్వుల మొక్కలన్నీ కూడా ఈ చుట్టూ పెట్టేసుకున్నారు. మరి కృష్ణయ్యకి వేరేగా పువ్వులు అయితే పెట్టట్లేదు.
ఆహా, రెండు లక్షలు.
ఈ చుట్టూ పూసిన పువ్వులన్నీ కృష్ణయ్యకే. ఇదిగోండి వంగ మొక్కలు, చాలా వెరైటీలు ఉన్నాయి. ఇంక ఒక రకం అని కాదు, నేను అసలు ఏటి చూపించాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అన్ని మొక్కలు అయితే ఉన్నాయి. చాలా ఓపికగా చేస్తున్నారు గార్డెన్ అయితే మాత్రం. ఇదిగోండి స్పూన్ టమాటా అంటారు కదా దీన్ని. ఇగో టమాటాలు ఇవన్నీ.
మనం స్ప్రెడ్ చేసుకోవాలి. మొక్క ఎప్పుడైనా వచ్చినప్పుడు ఉత్తి చేతులతో రాకు. ఎవరికో ఎప్పుడు నాకు అది ఆవిడ మప్పే.
సోలార్ కోసం ఒకసారి చెప్పండి. సోలార్ అసలు ఎలాగా ఏటి? మేము భారీ బడ్జెట్ అనుకుంటున్నాం దాన్ని.
అమ్మా, ఇది పిఎం పిఎం మోడీ మనకి కోటి మందికి ఛాన్స్ చేసేటమ్మ ఈ సోలారు.
ఆ,
ఈ సూర్యగారు అని దీని పేరు.
ఆహా ఆహా ఆ.
ఇది ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు మనం. అది దీని సిస్టమ్.
అంటే దీనికంటే మనం ఒక్కసారి పెట్టుబడి పెట్టక్కర్లేదు, సబ్సిడీ ఇస్తాడు, లోన్ ఇస్తుంది.
మన ఈఎంఐ లోన్, గవర్నమెంట్ లోన్ ఇస్తుంది,
మనం ట్వంటీ థౌజండ్ డిపాజిట్ కట్టాలి, మంత్లీ టూ థౌజండ్ అలాగే మనం అమౌంట్ కట్టడం.
డిపాజిట్ చేయాలి అంతే. మనకంటే మన ఏజ్ అలా ఆవుల తాలూకు
ఇదిగోండి, ఇవన్నీ గోమూత్రాలు ఎంత బాగా స్టోరేజ్ చేసి ఉంచుకున్నారు బంగారు.
ఇది ఎన్నాళ్ళు నిల్వ ఉంటే అంత బాగా పని చేస్తుంది.
ఆహా, గోమూత్రం ఎక్కువ రోజులు
ఎక్కువ రోజులు నిల్వ ఉంటే, కనీసం ఆరు నెలలు నిల్వ ఉంటే కానీ డైరెక్ట్ వేయకూడదు,
ఆహా, వెంటనే తెచ్చింది అయితే వాడకూడదు, స్టోరేజ్ చేసుకొని దాన్ని అలా కొంచెం కొంచెం వాడతారు.
తెచ్చింది వేయకూడదు, చేసుకోవాలి. వాడు
ఇవన్నీ కూడా మొక్కల తాలూకా
ఇంక ఇందులో కూడా ఒక ఐరన్ ముక్కలు వేసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది.
గోమూత్రంలోనండి. ఓకే, ఆహా, గోమూత్రంలో ఐరన్ మొక్క వేసుకొని స్టోరేజ్ ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా మొక్కలకు సంబంధించిన సామాన్లు, మెటీరియల్.
సామాన్ మెటీరియల్.
ఇవే మా సంపదలు.
అదే అదే అదే.